చిరబిడి న్యూస్ వివాదాస్పదంగా మారిన దేవాలయ జాతర చిత్తూరు జిల్లా కుప్పం మండలం మల్లన్నూరు గ్రామ పంచాయతీ పరిధిలోని దేవాలయంలో కొన్నంగూరు గ్రామంలో వెలసిన దేవాలయంలో జాతర జరగాల్సి ఉండగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అడ్డుకుంటూ గ్రామస్థులను ఆలయ పూజారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆమెతను వ్యక్తం చేశారు ఆలయానికి సంబంధించిన పదిహేను సెంట్ల భూమిని ఆక్రమించేందుకు కుయుక్తులు పన్నుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు ఈ కలిసి కలిసి గ్రామ పెద్దలు పోలీసులను ఫిర్యాదు చేయడం విషయమైంది మలానూర్ పంచాయతీ కుప్పం మండలంలో మలానూర్ పంచాయతీమూర్ గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దాదాపు వంద సంవత్సరాలకు పైనుండి అక్కడ బ్రహ్మోత్సవాలు చేసుకుంటూ అక్కడ వచ్చేసి వంశపార ధర్మకర్తగా కమిటీ మెంబర్లుగా నియమించుకున్న అప్పటి నుండి వాళ్ళ వంశంతో ద్వారా అదే వంశపారంపర్య అర్చకులుగా పూజారులుగా సదుమూరికి సంబంధించినటువంటి వాళ్ళు వంశస్థులు ఆ గుడికి పూజ చేస్తూ మిగతా పదకొండు గ్రామస్తులు పదకొండు రోజులు బ్రహ్మోత్సవాలు రోజుకొకరు ఉత్సవాలు చేస్తూ అక్కడ అయిన తర్వాత అందరూ కలిసి అన్ని గ్రామాల్లో కలిసి ఒక రోజుకొకరు ఉత్సవం చేసేసి దాని తర్వాత అదేవిధంగా అందరూ కలిసి ఆ పదకొండు ఉత్సవాలు ఒకరోజు లక్ష్మీ నరసింహ స్వామికి చల్లెలుగా భావిస్తూ ఇక్కడ పొన్నాంగూరు గ్రామంలో చామండేశ్వరి దేవస్థానం అది కూడా ఎప్పుడూ అక్కడ బ్రహ్మోత్సవాలు అయిన ఆ వారంలోనే ఓ రోజు అక్కడ బ్రహ్మోత్సవాలుగా దాన్ని కూడా చేస్తూ పదకొండు గ్రామస్తులు వచ్చి అక్కడ పొంగులు పెట్టి అమ్మ అన్ని మొక్కులు తీర్చుకొని పోతూ ఉంటారు నూరు సంవత్సరాల్లో పైన నుండి చేస్తూ ఉంటారు అదేవిధంగా ఇప్పుడు పదకొండు ఉత్సవాలు కాకుండా ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ కొంతమంది నాయకులు వైసీపీకి సంబంధించినటువంటి వారు వాళ్ళు సంబంధించిన వారు ఆ విధంగా గ్రామస్తులు అక్కడ పదహైదు సెంట్లు భూమి ఉంది దాన్ని కబ్జా చేయడానికి ఆ దేవస్థానానికి బీ బీగం వేసినారు ఆ ఊరికి అయినటువంటి శక్తిగా అనే అటువంటి ఆయన ఆ ఊరికి గుడికి వేసి ఇప్పుడు పదకొండు ఉత్సవాలలో తెల్లారిపోయి చూస్తే పూజారి పదకొండు ఉత్సవాలకు చెప్పినాడు ఈ విధంగా గుడికి బీగాలు వేసినారని చెప్తే పదకొండు చోళ్ళ చూస్తే అక్కడ బీగాలు వేసి పెట్టినారు ఈ విధంగా దౌర్జన్యాలు చేస్తూ ఉంటారు మాకు వంశపారం వంశం మా వంశమే కాదు పదకొండు రుచోదారులు కలిసి వేసినటువంటి గుడి పదకొండు చోళ్ళు సంబంధించినటువంటి గుడి అది ఒకరికి సంబంధించింది కాదు పొన్నాంగూరు గ్రామకు సంబంధించింది మల్లానూరు టీసదుమూరు హనుమన్ కొట్టాలు బండేప కొట్టాలు జీడూరు కృష్ణాపురం ఇటువంటి ఎన్ని గ్రామాలకు జంపనూరు ఇంత గ్రామాలకు సంబంధించినటువంటి దేవస్థానం అది ఆ ఇప్పుడు వాళ్ళు ఏం డిమాండ్ చేస్తారు గుడి మాది అంటా ఉన్నారు ఇంతవరకు అని ఎవరు అనలేదు అందరూ మెలిసి చేసుకొని పోతా ఉంటాము ఇప్పుడు వాళ్ళు ఎక్కువ దౌర్జన్యము దాన్ని చేసి బీగాలు వేసినారు ఈ యొక్క బీగాలు వేసిన దానికి మేము ఈరోజు ఈరోజు కుప్పం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము మేము అడిగితే మా మీద దౌర్జన్యానికి వస్తారు అందుకే కుప్పంలో పోలీస్ స్టేషన్ సిఐ ఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చినాము వాళ్ళు మాకు న్యాయం చేయాలని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాము